నాటిన ప్రతి మొక్కను సంరక్షిం చాలని కేంద్రమంత్రి, బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్గంతిని పురస్కరించుకుని బలిదాన్ దివస్ సందర్భంగా 'మాకే నామ్ ఏక్ పేడ్' (తల్లి పేరుతో ఒక మొక్క) కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి శ్రీకృష్ణానగర్ ఏ బ్లాకులో మొక్కను నాటారు. ఆర్టిస్ట్ వెంకన్నబాను నవధాన్యాలతో చేసిన కిషన్ రెడ్డి చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు లంకాల దీపక్ రెడ్డి, నాయకులు ప్రేమ్కుమార్, కిలారి మనోహర్, గంగరాజు, రాజ్ కుమార్, అనంతలక్ష్మి, సుప్రియగౌడ్, రూపా తదితరులు పాల్గొన్నారు.